కనీస అవసరాలకు కూడా మంచినీళ్లు, విద్యుత్ కూడా ఇవ్వలేని స్థితిలో ఉన్న పాకిస్తాన్ ఉగ్రవాదానికి మద్దతిచ్చి ఈరోజు భారతీయుల మీద కక్ష తీర్చుకోవాలని చూసింది మరోమారు. తప్పకుండా ఈ చర్యకు ప్రతి చర్యగా వాళ్ళు ఏం కోల్పోతారో భవిష్యత్తులో మరొక్కసారి ఇంకో దేశం ఇటువంటి ఉగ్రవాదాన్ని చూపించాలంటే వాళ్ళ గుండెలు
బద్దలవ్వాలి.
ఉగ్రవాదం మాటెత్తితేనే వాళ్ళకు వణుకు పుట్టాలి. అటువంటి చర్య మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు తీసుకొని భారతీయులందరికీ కూడా నేనున్నానని హామీ ఇస్తున్నారు. తప్పకుండా భారతదేశం యావత్తు ఒకటిగా రాజకీయాలకు, కులమతాలకు అతీతంగా, ప్రాంతీయ ప్రాంతాలకు అతీతంగా ఈరోజు భారతదేశం యావత్తు కూడా నరేంద్ర మోడీ గారికి వెనుక నుండి ఇటువంటి ఉగ్రవాదంపై ఉక్కుపాదం మోపాలని మరోమారి ఆ మహానుభావుని కోరుతుంది భారతదేశం. ఆ దాడిలో బలైనటువంటి కుటుంబీకులకి మన ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ మీకోసం మేము అని తెలియజేయడానికే
ఈ శాంతి యాత్రను చేసామని చెప్పి
ఈరోజు ఈ సందర్భంగా
మీడియా మిత్రులతో, పత్రికా సోదరులతో తెలియజే.
మీడియా పత్రిక చేయడం జరుగుతుంది.